హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి పచ్చి బంగాళదుంపతో పిజ్జా తయారు చేశానండి నేను. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ పిజ్జానైతే తయారు చేసుకోవచ్చండి. చూడండి,
సాఫ్ట్గా వచ్చిందో చూడండి. చీజ్ కూడా వేసానండి. ఈ కొత్త రెసిపీ అయిన రెసిపీని మీరు చూసేయండి, నేను ఎలా తయారు చేశానో చూడండి. ముందుగా మనకు కావాల్సినవండి రెండు పచ్చి బంగాళదుంపలు, మూడు గుడ్లండి పచ్చివి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో గుడ్లుని మేము మనము పగలగొట్టి వేసేసుకుందాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉందండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కసూరి మేతి అండి కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత నేను మిరియాల పొడి కూడా వేసుకున్నానండి, కొద్దిగా హాఫ్ టీ స్పూను వేసుకొని మూడు చక్కగా కలుపుకుందాము. ఈ కొత్త రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనమైతే గుడ్లను కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత రెండు బంగాళాదుంపల్ని తొక్కల్ని తీసుకొని ఇలాగా తురుముకుందామండి. సన్నగా కాకుండా మీడియం సైజులో ఈ బంగాళాదుంపల్ని తురుముకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనము తురిమిన బంగాళాదుంప తురుముని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత కూల్ వాటర్ అండి, కూల్ వాటర్ అయితే మనము వేసేసుకుందాము. వేసుకో వేసుకొని రెండు మూడు సార్లు కడుక్కుందామండి. ఆ నల్లదనం అంతా పోయేంత వరకు చాలా చాలా సాఫ్ట్గా వస్తుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. తర్వాత వడబోసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనము ఒక బౌల్ తీసుకొని వడగన్ని తీసుకొని గిన్నె వడబోసుకుందామండి బంగాళాదుంప తురుముని. చూడండి, నల్లగా వాటర్ మొత్తం ఎలా వచ్చేసిందో. ఇలా చక్కగా కడుక్కుందాము. తర్వాత మామూలు నీళ్లతో కూడా ఇలా రెండు మూడు సార్లు చక్కగా వాష్ చేసుకుందామండి. ఇలా కడుక్కొని పక్కన పెట్టేసుకుందాము. నీళ్లు అస్సలు ఉండకూడదండి, నీళ్లు మొత్తం ఇంకిపోవాలి, పొడి పొడిలాడుతూ ఉండాలండి బంగాళాదుంప తురుము. తర్వాత స్టవ్ వెలిగించేసి పాన్ అయితే పెట్టేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బటర్ కూడా వేసుకుందాము.
చూడండి, పాన్ మొత్తం ఇలాగా బటర్ని అప్లై చేయండి. బటర్ కరిగేంత వరకు. చూడండి, బటర్ అయితే కరిగిపోయింది. మనము బంగాళాదుంప తురుముని వేసేసుకుందామండి. దాంట్లో కొ సగమే వేసుకోవాలండి, సగము పక్కన పెట్టేసుకుందాము. నేను సగమే వేసాను. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా వత్తుకోవాలండి. చూడండి, పక్కలకు వెళ్ళకుండా రౌండ్గా మనము ఇలా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత సిమ్ములోనే పెట్టుకోవాలండి. ఒక ఐదు ఆరు నిమిషాల వరకు ఇలాగే సిమ్ములో పెట్టుకుందాము. చూడండి, తర్వాత మనము చూడండి సిమ్ములో పెట్టుకొని కొద్దిగా సాల్ట్ చల్లుకుందామండి. తర్వాత మనము మనము కలుపుకున్న గుడ్ల మిశ్రమాన్ని ఇలా స్పూన్తో ఇలా వేసుకుందామండి. చూడండి, మొత్తము ఇలా అప్లై చేసుకుందాము. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, ఈ గుడ్లు మిశ్రమాన్ని మొత్తము ఇలా అప్లై చేసేసుకుందామండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు ఉడకనిద్దాము. చూడండి, ఉడుకుతుంది. తర్వాత చీజ్ అండి, నేనైతే మూడు తీసుకున్నాను. ఈ చీజ్ని ఇలా వేసేసుకుందాము. చీజ్ని వేసేసుకున్న తర్వాత చూడండి, కొద్దిగా మనము పక్కన పెట్టేసుకున్నాం కదండి బంగాళదుంప తురుము, అదైతే వేసేసుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ చల్లుకుందామండి. చల్లుకున్న తర్వాత స్పూన్తో ఇలా మళ్ళీ ఇలా ఒత్తుకుందాము.
ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. నేను తిప్పేది చూపించలేదండి, స్కిప్ అయిపోయింది, వీడియో అయితే మిస్ అయిపోయిందండి చూడండి. తర్వాత బటర్ని అప్లై చేసుకుందాము. రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగా కాల్చుకుందామండి. చూడండి, బటర్ వేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, మన బంగాళదుంపతో చేసిన పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చూడండి, రెండు పక్కల చక్కగా ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇవి సాస్లో తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. Thank you friends.